Hi friends, welcome back to my channel. Dot and Key skin brightening moisturizer అండి. ఇది స్కిన్ని బ్రైట్ చేయడంతో పాటు మీకు ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి క్రీము ఇది. దీని ప్యాకేజింగ్ వచ్చేసి ఇలా వస్తుందండి. స్కిన్ బ్రైటనింగ్ క్రీమ్ ఇది. విటమిన్ సి, విటమిన్ ఈ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అని ఉంది అండి. సో మీరు ఆన్లైన్లో తీసుకుంటే మీకు డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. సో మన స్కిన్కి ఇది ఏమేం బెనిఫిట్స్ ఇస్తుందో నేను ఇది మీకు చూపిస్తానండి. సో మన స్కిన్ పైన పిగ్మెంటేషన్ ఉన్న, స్కిన్ యాక్నీ కార్డ్స్ ఉన్నా, మన స్కిన్ పైన పింపుల్స్ ఉన్నా, రెడ్నెస్ ఎక్కువ అయిపోతున్నా, సో అలాంటి స్కిన్ వాళ్ళైతే ఇది బాగా యూజ్ చేయొచ్చండి. చాలా డెఫినెట్గా వాళ్ళ స్కిన్ చాలా క్లీన్ క్లియర్ అయితే అవుతుంది. చాలామందికి ఏ క్రీమ్ యూజ్ చేయాలనో అర్థం కాదు, వాళ్ళ స్కిన్ ప్రాబ్లంకి ఎలాంటి క్రీమ్స్ యూజ్ చేయాలో వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కదండి. సో అలాంటి వాళ్ళ కోసానికైతే ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు, యాక్నీ కార్డ్స్ ఉన్న వాళ్ళు, డార్క్ స్పాట్స్ కూడా ఉంటాయి కదండి. చాలామందికి పింపుల్స్ వచ్చిన తర్వాత డార్క్ స్పాట్స్ అయితే వస్తాయి కదండి, అది గిల్లేసిన తర్వాత. సో అలాంటి వాళ్ళ కోసానికైతే ఈ మాయిశ్చరైజర్ బెస్ట్ అని చెప్పొచ్చు. సో దీంట్లో వచ్చేసి నయాసినమైడ్ ఉంది, విటమిన్ సి ఉంది, three type of vitamin C ఉందండి దీంట్లో. సో మన స్కిన్ని విటమిన్ సి ఎక్కువ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ బ్రైట్ చేయడానికి, డల్ స్కిన్ బ్రైట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. చాలామందికి స్కిన్ చాలా డల్లుగా ఉంటుందండి, ఎన్ని యూజ్ చేసినా సరే ఆ డల్నెస్ కంట్రోల్ అవ్వదు. సో అలాంటి వాళ్ళ కోసానికైతే డెఫినెట్గా ఈ క్రీమ్ అయితే బ్రైట్నింగ్ చేయడానికి హెల్ప్ చేస్తుందండి. సో మీరు పెట్టిన ప్రతి రూపాయి వర్తబుల్ అని అయితే చెప్పొచ్చు. ఈ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత చాలా మంచి బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఈ దీంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి దీంట్లో విటమిన్ సి, విటమిన్ ఈ ఉందండి. విటమిన్ సి, విటమిన్ ఈ మన డల్ స్కిన్ పైననే చాలా వరకు వర్క్ చేస్తుందండి. సో ఇది డాక్టర్ ప్రూవ్ చేసిందేనండి, స్కిన్ బ్రైటనింగ్కి హెల్తీగా ఉంచడానికి ఇది ఉపయోగపడుతుందని. సో తప్పకుండా మీరు ఇది యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. అంటే ఈ క్రీమ్ యూజ్ చేయడం వల్ల నిజంగానే అయిపోతుందా అని మాత్రం మీరు అనుకోకండి, మీరు యూజ్ చేస్తేనే తెలుస్తుందండి ఈ క్రీమ్లో ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో. నయాసినమైడ్ అయితే స్కిన్ని డ్రైనెస్ని అయితే మొత్తం కంట్రోల్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని కంట్రోల్ చేస్తుంది, యాక్నీ కార్డ్స్ని కంట్రోల్ చేస్తుంది కదండి. సో మన స్కిన్ హైడ్రేషన్ ఇవ్వడానికి నయాసినమైడ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పొచ్చు అండి. సో విటమిన్ సి అంటే ప్యూర్ మనకి ఆరెంజ్ ఫ్రూట్ ఇందులో యాడ్ చేస్తుందండి. విటమిన్ సి కొన్నిట్లో లెమన్ కూడా యాడ్ చేసి ఉంటుంది కదండి, అలాంటిది ఏం దీంట్లో యాడ్ అయ్యలేదు. ప్యూర్ మనకి ఆరెంజ్ ఫ్రూటే యాడ్ చేసింది. అండ్ విటమిన్ ఈ యాడ్ చేసింది, ఇంకా గ్లిజరింగ్ యాడ్ చేసింది. గ్లిజరింగ్ వచ్చేసి మన స్కిన్ని స్మూత్ చేయడానికి, బ్రైట్గా చేయడానికి, షైనీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి విటమిన్ సి, ఈ ఉంది కాబట్టి మీ స్కిన్ని, డల్ స్కిన్ని అండ్ పిగ్మెంటేషన్ స్కిన్ని, పింపుల్స్ ఉన్న వాళ్ళకైతే చాలా వరకు ఏ క్రీమ్ యూజ్ చేసినా పడదండి. దీని ప్యాకేజింగ్ అయితే ఇలా వస్తుందండి. చాలా క్యూట్ బాటిల్లో వస్తుంది. కాంచ్ బాటిల్ అండి. కాంచ్ బాటిల్ ప్లాస్టిక్ ఇది మూత వస్తుంది అనమాట. సో చాలా ఈజీగా మీరు ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయొచ్చు. సో క్రీమ్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. పెట్టుకున్న తర్వాత మీకు అస్సలు గ్రీజీనెస్ కూడా ఉండదు. నేను వన్ వీక్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. అన్ని మాయిశ్చరైజర్లో బెస్ట్ మాయిశ్చరైజర్ అని చెప్పొచ్చు ఇది నేను. సో స్కిన్ డల్నెస్ ఎక్కువ అయిపోయిన వాళ్ళు, స్కిన్ పైన పిగ్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది యూజ్ చేసి మీ స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్కిన్ పైన మనం ఏం యూజ్ చేయకుండా ఉంటే మన స్కిన్ ఎలా హెల్తీగా ఉంటుందండి. సో ఇలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు గ్రీజీనెస్ ఉండదు, పెట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదు అనమాట. స్కిన్లో ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది స్కిన్ పైన మనకి. సో స్కిన్ చాలా హెల్తీగా ఉండాలి అన్నా, స్కిన్ బ్రైటనింగ్ అవ్వాలి అన్నా సో ఈ విటమిన్ సి క్రీమ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. సో దీని దీని కాస్ట్లీ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్ ఉందండి. మీకు ఆన్లైన్లో అయితే తక్కువ ప్రైస్కే మీకు దొరుకుతుంది అనమాట. సో ఈ క్రీమ్ వచ్చేసి చాలామంది ఎలా యూజ్ చేయాలి అని అడుగుతారు కదండి. మార్నింగ్ ఈవినింగ్ ఫేస్ వాష్ చేసిన తర్వాత మీరు మార్నింగ్ యూజ్ చేయండి. చాలా తక్కువ క్వాంటిటీ అండి, జెల్ బేస్ ఉంది కాబట్టి అస్సలు మీకు ఇబ్బందే కలగదు. స్కిన్ పైన పెట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట, అంత లైట్ వెయిట్ ఉంటుంది. పింపుల్స్ ఉన్న వాళ్ళు, యాక్నీ కార్డ్స్ ఉన్న వాళ్ళు పెట్టుకొని స్కిన్ మీద ఉన్న ఇది బాటిల్ అయితే చాలా బాగుందండి. మీరు ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు. చాలా క్యూట్గా ఉందండి బాటిల్. కాంచ్ బాటిల్ ఉంది, కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. కాంచ్ బాటిల్లోనే మనకి క్రీమ్ ఉంటే చాలా హెల్తీగా ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉంటుంది. దీని సెల్ఫ్ లైఫ్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ వరకు ఉంటుందండి. మనకి టూ ఇయర్స్ వరకు అయితే ఏమీ రాదండి. ఇది ఫోర్ మంత్స్ మన ఓన్ పర్సెంట్ యూజ్ చేస్తే ఫోర్ త్రీ మంత్స్ అయితే కంపల్సరీ వస్తుందన్నమాట. సో స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్కి ఇది తప్పకుండా యూజ్ చేయండి. మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ట్యాన్ అయినా సరే, ఎలాంటి డస్ట్ అయినా సరే ఈ క్రీమ్ పెట్టుకోవడం వల్ల చాలా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు డల్ స్కిన్ ఉన్నది అని అయితే బాధపడొద్దండి. ఈ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత డల్నెస్ అయితే మొత్తం కంట్రోల్ అయిపోతుంది, మీకు చాలా బ్రైట్గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మీరు ఈ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత వన్ వీక్లోనే మీకు రిజల్ట్ అయితే తెలుస్తుందండి. వన్ వీక్ టెన్ డేస్ మీరు యూజ్ చేసి చూడండి, స్కిన్ షైనీగా గ్లాసీగా అయితే కనిపిస్తుంది అనమాట. ఆ స్కిన్కి మనకి చాలా హెల్తీనెస్ని ఇస్తుంది. నయాసినమైడ్ అవన్నీ యాడ్ చేసి చాలా వరకు యాడ్ చేస్తున్నాయండి దీంట్లో పిగ్మెంటేషన్ కోసానికి. సో అవన్నీ యాడ్ చేస్తున్నాయి కాబట్టి మన స్కిన్ని బ్రైటింగ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
చాలా క్రీమ్స్ యూజ్ చేసి ఉంటారు కదండి, ఎవరైనా సరే చాలా క్రీమ్స్ యూజ్ చేసి ఉంటారు. ఆ ఏ రిజల్ట్ లేదు అని డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళైతే ఈ క్రీమ్ యూజ్ చేసి చాలా స్కిన్ బ్రైట్ అవ్విందని అయితే నాకు కామెంట్ చేసి చెప్తారండి మీరు. సో అలాంటి క్రీమ్ అనమాట. చాలా వరకు దీంట్లో సిరమ్స్ కూడా ఉంటాయండి, సిరమ్స్ ఉంటాయి, సన్ స్క్రీన్స్ ఉంటాయి. సో నేనైతే నా స్కిన్ డల్గా అయింది కాబట్టి నేను బ్రైట్నింగ్ కోసానికైతే ఈ క్రీమ్ తీసుకున్నాను. సో బ్రైట్నింగ్ ఎఫెక్ట్ అయితే వన్ వీక్ యూజ్ చేశాను కదా, చాలా బాగుంది. అందుకనే మీకు కూడా చాలా యూజ్ అవుతుంది కదా. చాలామందికి ఎంత వైట్గా ఉన్న వాళ్ళైనా సరే బ్రైట్నింగ్ అయితే కావాలి అని అనుకుంటారు కదండి. ఇప్పుడున్న పొల్యూషన్లో చాలా మందికి టెన్షన్ వల్ల కానీ హార్మోన్ వల్ల కానీ సో స్కిన్ అయితే డల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఆ డల్నెస్ని కంట్రోల్ చేయడానికే ఈ క్రీమ్, ఈ మాయిశ్చరైజర్ క్రీమ్ అండి. సో ఈ మాయిశ్చరైజర్ మన స్కిన్ పైన పెట్టుకున్న తర్వాత ఓన్లీ మాయిశ్చరే కాదండి, మన స్కిన్ హెల్తీగా ఉంచడానికి, మన స్కిన్ లోపల సెల్స్ ఉంటాయి కదండి, ఆ సెల్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మన స్కిన్ లోపలికి వెళ్ళిన తర్వాత మన స్కెల్ సెల్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మన పోర్స్ని ఏం క్లోజ్ చేయదండి, చాలా షైనీ వస్తుంది మన స్కిన్ పెట్టుకున్న తర్వాత. మీరు ఇది ఒక్కటి పెట్టుకొని ఈజీగా మరి ఎక్కడికన్నా వెళ్ళొచ్చండి. దీనిపైన సన్ స్క్రీన్ పెట్టుకున్నా మీ ఇష్టం, పెట్టుకోకపోయినా మీ ఇష్టము, కానీ పెట్టుకుంటే బెనిఫిట్ బాగుంటుంది సన్ సన్ స్క్రీన్ పెట్టుకున్నా కూడా. సో సన్ స్క్రీన్ గురించి నేను ఇంకో వీడియో చేసి పెడతానండి, ఏ సన్ స్క్రీన్ మీకు యూజ్ అవుతుంది అనేది. సో మన ఛానల్లో చాలా వరకు స్కిన్ ప్రోడక్ట్ ఉన్నాయండి. మీరు ఒకసారి మీ స్కిన్ ప్రాబ్లమ్ని చూసి మన ఛానల్లో వెళ్ళి చూసి ఏ క్రీమ్ మీకు నచ్చితే ఆ క్రీమ్ మీరు యూజ్ చేయొచ్చండి. చాలా వరకు స్కిన్ ప్రాబ్లమ్కి అయితే మన దగ్గర ఉన్నాయి. సో తప్పకుండా మీరు ఆ క్రీమ్ యూజ్ చేయొచ్చండి. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్ వచ్చింటే ఫ్రెండ్స్ నాకు కామెంట్ చేసి అడగండి. మీ స్కిన్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతుంది అయితే హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తున్నానండి. తప్పకుండా నన్ను నమ్మి మీరు ఈ క్రీమ్ యూజ్ చేయండి. మీ డల్నెస్ని, మీ స్కిన్ పైన ఉన్న యాక్నీ కార్డ్స్ని, పిగ్మెంటేషన్ని మీకు చాలా వరకు లైట్ అవ్వడానికి, పోవడానికి, బ్రైట్ అవ్వడానికి అయితే ఈ క్రీమ్ హెల్ప్ చేస్తుందండి. తప్పకుండా మీరు ఈ క్రీమ్ యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైనా సరే షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా మందికి స్కిన్ అయితే డల్గా ఉంటుంది, బ్రైట్నింగ్ అవ్వడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుందండి. సో చాలా మందికి మీ ఫ్రెండ్స్ అందరికీ ఇది షేర్ చేయండి. డల్నెస్ అయితే పోతుంది, స్కిన్ బ్రైటనింగ్ అయితే చాలా వరకు హెల్ప్ చేస్తుంది friends. So morning evening face wash చేసిన తర్వాత యూజ్ చేయండి. మీకు చాలా వరకు ఇంగ్రీడియంట్స్ అయితే దీంట్లోనే యాడ్ చేసి ఉంటాయండి. మొత్తం మీరు ఒకసారి చూసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. సో చా మొత్తం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.